ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఊహించిందే జరిగింది. మొదటి రోజు ఊచకోత కోసి చూపించాడు ఓజస్ గంభీర. పవన్ కళ్యాణ్ దెబ్బకు చాలా చోట్ల రికార్డులు బద్దలైపోయాయి. ఆయన కెరీర్లో ఇప్పటి వరకు కనీ విని ఎరుగని వసూళ్లను తీసుకొచ్చింది ఓజీ. అన్నిటికీ మించి ఓ రేర్ రికార్డ్ కూడా క్రియేట్ చేశాడు గంభీర. మరి అదేంటి, ఇంతకీ ఓజీ నెక్స్ట్ ప్లాన్ ఏంటి, వీకెండ్ ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. Let's go.
Pawan Kalyan సినిమాలకు వంద కోట్ల ఓపెనింగ్ లేదు. ఆయన సినిమా ఇప్పటి వరకు వంద కోట్ల షేర్ దాటలేదు. ఇప్పటి వరకు పవన్ కెరీర్లో ఉన్న లోటిది. కానీ ఇకపై ఆ లోటు లేదు. పవన్ కెరీర్లోనే కాదు, టాలీవుడ్ టాప్ గ్రాసర్స్లో ఒకటిగా నిలిచింది ఓజీ. తొలి రోజు నూట యాభై కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసింది ఈ చిత్రం. బిజినెస్లో సగం ఫస్ట్ డేనే రికవర్ చేసింది. ఏపీ, తెలంగాణ మాత్రమే కాదు, ఓవర్సీస్ కూడా పవన్ కంచుకోటగా మారిపోయింది. అక్కడ ఇప్పటికే ఫోర్ మిలియన్ క్రాస్ చేసి ఫైవ్ మిలియన్ వైపు పరుగులు తీస్తోంది ఓజీ. ఇక తెలుగు రాష్ట్రాల్లో తుఫాన్ సృష్టించారు పీకే. వరల్డ్ వైడ్గా ఫస్ట్ డే దాదాపు తొంభై కోట్ల షేర్, నూట యాభై కోట్ల వరకు గ్రాస్ వసూలు చేసిందని ట్రేడ్ లెక్కలు చెప్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా నూట డెబ్బై కోట్లకు పైగా బిజినెస్ చేసింది ఓజీ. నూట ఎనభై కోట్ల లక్ష్యంతో బరిలో దిగిన గంభీర తొలి రోజే సగానికి పైగా వసూలు చేశాడు. దసరా హాలిడేస్ ఉండడం, టాక్ కూడా బాగానే ఉండడం ఓజీకి కలిసొచ్చే విషయం. ఇదే దూకుడు సాగితే వీకెండ్లోపే ఓజీ చాలా ఏరియాల్లో బ్రేక్ ఈవెన్ అయ్యేలా కనిపిస్తోంది. మరి చూడాలిక ఏం జరగబోతుందో.